Hi hello welcome to Maguva collection. ఒక బ్యాంగిల్స్ తీసుకొని మీకు చూపించినట్టుగా ఇక్కడ silk thread తీసుకొని, గాజు తీసుకొని, silk thread తీసుకొని దాన్ని రౌండ్గా గమ్ పెట్టి నీట్గా చుట్టాలండి. అలా నీట్గా చుట్టుకుంటూ వెళ్ళాలండి. ఎక్కడ కానీ గ్యాప్ లేకుండా నీట్గా రావాలి. రోల్ చేసుకుంటూ వెళ్ళాలి వన్ బై వన్. ఇలా చుట్టిన తర్వాత ఫైనల్ లుక్ ఇదండి. ఆ తర్వాత గమ్ పెట్టి స్టోను దాన్ని రౌండ్ నీట్గా మూన్ షేప్లో ఉన్న స్టోన్ తీసుకొని రౌండ్గా ఫ్లవర్ మోడల్గా అతుకు పెట్టండి. అతుకు పెట్టిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా అతుకు పెట్టాలండి. అతుకు పెట్టినాక ఒక ఫ్లవర్ లెక్క వస్తుంది ఇది. ఈ ఫ్లవర్ షేప్ రావడానికి ఆరు మూన్ షేప్ ఉన్న స్టోన్స్ను అతికించామండి. దాని మధ్యలో వైట్ స్టోను రౌండ్ అతికించామండి. ఫైనల్ లుక్ ఇదండి. దీని తర్వాత నెక్స్ట్ మళ్ళీ గమ్ పెట్టుకొని స్క్వేర్ షేప్లో ఉన్న ఫోర్ స్టోన్స్ తీసుకొని ఈ వీడియోలో చూపించినట్టుగా స్క్వేర్ షేప్ ఉన్నాయి ఈ స్టోన్ తీసుకొని ఈ ఫోర్ ఇలా అతికించండి ఫ్లవర్స్ మోడల్గా. ఫైనల్ లుక్ ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.